తమ్నెల్లో చూశారు కదా, సినిమా బ్యాక్గ్రౌండ్ మంచి స్టార్ బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా సినిమాల్లో సక్సెస్ కాలేకపోయారు వారి సంతానం. మొదటిగా చూసుకుంటే దాసరి నారాయణరావు గారి కొడుకు పేరు అరుణ్ కుమార్, దాసరి అరుణ్. గ్రీక్ వీరుడు అని ఒక సినిమా వచ్చింది. తర్వాత పెళ్లివారమండి అని ఒక సినిమా వచ్చింది. సాక్షి శివారని హీరోయిన్ అనుకుంటాను గ్రీకు వీరుడిలో. అంతే, ఇంకా వేరే గుర్తు కూడా లేదు. దాసరి నారాయణరావు గారి కొడుకు ఫేస్ కూడా చాలామందికి గుర్తు ఉండి ఉండదు. ఇప్పుడు చూస్తున్న జనానికి దాసరి నారాయణరావు కొడుకున్నాడా అని కూడా అనుకోవచ్చు. ఉన్నారు, ఇద్దరున్నారు. ఎందుకు చేయలేదు మరి? దర్శక రత్న, దర్శక ధీరుడు, పెద్ద డైరెక్టరు, ఆయన దగ్గర నుంచి ఎంతోమంది డైరెక్టర్లు అయ్యారు కదా, ఆయన తన కొడుకుని చేయలేకపోయాడా అంటే కర్మ. అందరి జీవితాలు ఒకేలా ఉండవు. దాసరి నారాయణరావు గారి ఇంట్లో దాసరి నారాయణరావు గారి తర్వాత పెద్ద మనిషి ఎవరు? మోహన్ బాబు గారు. కొడుకులున్నారు, భార్య ఉంది, సొంత కన్న కొడుకులు ఉండి కూడా ఇంట్లో ఏదైనా సమస్య వస్తే మోహన్ బాబు గుర్తొస్తాడు దాసరి నారాయణరావు గారికి. అంతలా కొడుకుల్ని కాదని దాసరి నారాయణరావు గారు మోహన్ బాబు నమ్మాడు అంటే కొడుకులు చేతకాని వాళ్ళు అని మనం అనుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో కూడా ఇదే అనుకుంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, పార్టీ కల్చర్ ఉంది, వేరే వేరే ఏవో ఉన్నాయి. కొన్ని కొన్ని మనం ఆధారాలతో చెప్పుకోలేము కూడా, కొన్నిటికి ఆధారాలు లేవు కూడా. మా బాబు ఇంత సంపాదించి పెట్టాడు కాబట్టి మేము మళ్ళీ వచ్చి నిలబడి కెమెరాల ముందు నిలబడాలా, ఆడెవడో డైరెక్టర్ పోజు కొడితే వాడు చెప్పింది మేము చేయాలా అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఈ రకంగా దాసరి నారాయణరావు గారి వారసత్వం లేకుండా పోయింది. తర్వాత నాగార్జున గారి సిస్టర్ కొడుకు సుమంత్ గారు. పది సినిమాలు కూడా వేళ్ళ మీద మనం లెక్క పెట్టినా కూడా దొరకవు. మంచి ఇమేజ్ ఉంది. నాగేశ్వరరావు గారి మనవడు, నాగేశ్వరరావు గారి చేతుల మీద పెరిగాడు. కానీ ఏంటంటే బద్ధకం, కేవలం బద్ధకం కారణంగా పూరి జగన్నాథ్ లాంటి డైరెక్టర్లు వచ్చి దేశముదురు లాంటి కథ చెప్తే కూడా చూద్దాంలే చేద్దాంలే అని వదిలేశాడు. ఇలా ఈయన. ఇక మోహన్ బాబు గారి పిల్లలు మంచు లక్ష్మి దగ్గర నుంచి చూసుకుంటే విష్ణుబాబు బలవంతంగా క్రేజ్ లాక్కున్నాడు. మనోజ్ బద్దకిష్టు, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి చేసుకుందాం, కంటిన్యూస్గా సినిమాలు చేయాల్సిన అవసరమే లేదు, ఆయన మూడు వచ్చినప్పుడు సినిమా చేస్తాడు. మనోజ్ ఫ్యాన్స్ పిసుక్కున్నా నాకు సంబంధం లేదు, ఉన్న విషయం అయితే ఇదే. మనోజ్ నాకు చాలా దగ్గరగా తెలుసు. పార్టీ కల్చర్ ఎక్కువ. జూనియర్ ఎన్టీఆర్, సునీల్, రాజీవ్ కనకాల వీళ్ళంతా ఓ పబ్బుకి వెళ్తారు. పబ్బు పేరు ఎన్ గ్రిల్, మన నాగార్జున మామదే ఆ పబ్బు. సో ఇలాంటి పార్టీ కల్చర్ నేపథ్యంలో ఎవరైనా కథలు చెప్పినా కూడా మనకేంట్రా తక్కువ ఇప్పుడు, మనకేంట్రా ఇప్పుడు, చేద్దాంరా తమ్ముడు, చేద్దాం బాబాయ్ అంటూ లేట్ చేస్తాడు. అహం బ్రహ్మాస్మి అనే సినిమా సబ్జెక్ట్ చాలా బాగుంటుంది, కానీ ఆగిపోయింది. మనోజ్ వల్లే ఆగిపోయింది. కానీ మనోజ్ ఆ విషయాన్ని ఒప్పుకోడు. ఇలా ఇంకా చాలా ఉన్నాయి.
ఆర్తి అగర్వాల్ చెల్లి. సరే, ఇంకా టైం అయిపోతుంది, నేను స్కూల్కి వెళ్ళే టైం అయింది, మా అమ్మాయిని తీసుకొని రావాలి. Thank you.